namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. చంద్రగ్రహణం విశాల విశ్వంలో జరిగే అద్భుత ఖగోళ దృశ్యం. చంద్రగ్రహణాన్ని చూడవచ్చా, చూడకూడదా? ఈ విషయం మీద అనేక అపోహలు, అనుమానాలు, మరికొన్ని వాదనలు, ప్రతివాదనలు. మన దేశంలో చంద్రగ్రహణం అంటే అమ్మో అంటూ బయటకు రావద్దని, చూడకూడదని దేవాలయాలకు తాళాలు వేయడం, గ్రహణం వీడాక సంప్రోక్షణం చేయడం అనాదిగా వస్తున్న ఆచారం. అయితే ప్రపంచ దేశాలన్నీ కూడా చంద్రగ్రహణాన్ని ఒక గొప్ప ఖగోళ ఆవిష్కరణగా చూస్తుంటే మన దేశంలో ఇంకా వీడని మూఢనమ్మకాలు, అపోహలు, అనుమానాలు ఇదే ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. మరి ఇవి అపోహల, నిజాలా ఏంటి అనేది ఇప్పుడు జన విజ్ఞాన వేదిక గౌరవ సలహాదారులు, వినియోగదారుల సంఘం గౌరవ సలహాదారులైనటువంటి జిల్లా మానవత అధ్యక్షులు కాకునూరి యలమందరెడ్డి గారిని, అలాగే యూటీఎఫ్ నాయకులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు పోలు శ్రీనివాసరెడ్డి గారి ద్వారా మన సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం చేసింది namasthe andhrapradesh.
ఈరోజు ప్రపంచం మొత్తం, ముఖ్యంగా భారతదేశంలో ఆనందంగా చూడగలిగినటువంటి ఖగోళంలో మార్పుని మనం ఈరోజు చూడగలుగుతున్నాం. అది ఈరోజు రాత్రి 9:58 నుండి 10:59 వరకు పూర్తి చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇది మన గ్రహాలలో ఉన్నటువంటి గమనంలో మార్పుల వలన సూర్యునికి అడ్డంగా భూమి రావడం వలన ఆ వెలుతురు చంద్రుడి మీద పడలేదు కాబట్టి మనకు రోజు కనిపిస్తున్నటువంటి వెన్నెల చంద్రుడు చీకటిగా కనిపిస్తాడు. అందువల్ల మనం దాన్ని గ్రహణంగా భావిస్తున్నాం. అదే చంద్రమండలం నుంచి కనుక చూసినట్లయితే ఈ దృశ్యాన్ని సూర్యగ్రహణంగా కనిపిస్తుంది. అంటే ఆ వెలుతురుకి అడ్డంగా చంద్రుడు వస్తాడు కాబట్టి మనకు సూర్యుడు కనిపించాడు. అప్పుడు దాన్ని చంద్రగ్రహణం అంటారు. ఈ విధంగా ఉన్నదానికి మనం చంద్రగ్రహణం అని పిలుచుకుంటుంటాం. దీనివలన మనం ఆది మానవుడు 450,000 కోట్ల సంవత్సరాల ముందు నుంచి ఏర్పడినటువంటి గమనాలను ఏమిటి అని సైన్సు తెలుసుకోలేని పరిస్థితుల్లో అగమ్యగోచరంగా ఉండి కనిపిస్తున్నటువంటి చంద్రుడు వెన్నెల ఏమైంది, అందులో అనవసరం అది కప్పుకుంటూ వస్తూ ఉంటుంది, ఇది చంద్రుడి మీద మనకు కనిపించకుండా పోతూ ఉంది. ఈ దృశ్యాన్ని చూసినటువంటి మానవులు ఇదేదో పెద్ద యాదృచ్ఛికంగా జరిగింది అనుకోకుండా దీనికి ఒక మూఢనమ్మకాన్ని లేదా దేవతలను, గ్రహణాలను రకరకాల విధంగా చూస్తూ ప్రజల్ని దాన్ని తప్పుదోవ పట్టించారు. వాస్తవం చెప్పాల్సి వస్తే దీనికి మనం కొంతమంది నమ్ముతున్నటువంటి ఆచారాలకి సంబంధం లేనటువంటి విషయం, సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి విషయాలు అన్నమాట ఇవి. కావాలనుకుంటే చంద్రగ్రహణం రోజున మనం గేదెలకు లేదా తల్లి మన బిడ్డలకు తల్లులకి వాళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్న సమయంలో బయటికి రాకూడదని అనుకుంటారు. వాస్తవం చెప్పాల్సి వస్తే సూర్యగ్రహణం రోజైనా సరే ఆ అతినీలలోహిత కిరణాలు ఏమన్నా మన శరీరం మీద పడితే, కళ్ళల్లో పడితే ఇబ్బంది జరుగుద్దేమో కానీ చంద్రగ్రహణం రోజు మనకు అటువంటిది ఏమీ కనిపించదు. ఇబ్బంది లేనటువంటి కిరణాలు మాత్రమే ఉంటాయి. అవి మనం అడ్డం ఉన్నాం కాబట్టి చంద్రుడు ఉండదు. వాస్తవానికి చెప్పాల్సి వస్తే చంద్రుడు స్వయం ప్రకాశకమైనటువంటి గ్రహం కాదు. కేవలము సూర్యుడు యొక్క కాంతి చంద్రుడి మీద పడితే అది రిఫ్లెక్ట్ అయ్యి మనకు వెన్నెలగా కనిపిస్తుందే కానీ వాస్తవంగా దానికి స్వయం ప్రకాశక శక్తి చంద్రునికి లేదు. మరి సైన్సు చంద్రమండలంలోనే భవిష్యత్తులో నివాసాలు ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్న ఈ రోజులలో ఇంకా మనము ఈ మూఢాచారాల గురించి, నమ్మకాల గురించి మన అమ్మమ్మ నాయనమ్మలు చెప్పిన పద్ధతిలోనే మనం ఆచరించడం అనేది మంచిది కాదు నా ఉద్దేశంలో. ఎందుకంటే మనం సైంటిఫిక్గా చూసుకోవాలి. అమ్మమ్మ చెప్పింది చెప్పొచ్చు, ఓకే, దాన్ని మనం కాదనకూడదు. దాన్ని చదువుకున్న మనము ఈ గ్రహణం ఎందుకు ఏర్పడుతుంది, దీనివలన సైంటిఫిక్గా లేకపోతే ఇటువంటి ఆచార వ్యవహారం అనేది తేల్చుకున్న తర్వాత మనం వాటిని పాటించాలి. కానీ అనవసరమైన విషయాలలో మనం వాటిలో పాటించాల్సిన అవసరం లేదు. దానివలన ప్రాణికోటికి ఏమి ఇబ్బంది లేదని చెప్పేసి సైంటిఫిక్గా తెలియజేస్తుంది. కాబట్టి నా వంతుగా నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే ప్రజలందరూ సూర్యగ్రహణాన్ని, చంద్రగ్రహణాన్ని వీక్షించండి. అయితే సూర్యగ్రహణాన్ని వీక్షించేటప్పుడు కొంచెం లైటింగ్ ఎక్కువగా వస్తుందనే ఉద్దేశంతో మనము కళ్ళద్దాలు పెట్టుకోవాలి. కానీ చంద్రగ్రహణాన్ని సంతోషంగా, ఆనందంగా బయట ఉండి పిల్లలు, తల్లులు అందరూ చూడొచ్చు. ఎటువంటి గ్రహణము కానీ మొర్రి కానీ పిల్లలకు రాదు. ఆ శాతం కూడా తగ్గిపోయింది. అంటే సంవత్సరంలో 7 రోజులు గ్రహణం ఏర్పడుతుంది. అది చంద్రగ్రహణం కావచ్చు, సూర్యగ్రహణం కావచ్చు. 4 3 లేదా 5 2 అన్నట్లుగా ఏర్పడుతుంది. ఏది ఏర్పడినప్పటికి కూడా ఇటువంటి దానికి సంబంధం లేదు అనేటువంటి విషయము సైంటిఫిక్గా మనం ఈరోజు ప్రపంచంలో చూస్తున్నాం. కాబట్టి అటువంటి ఆచారాల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని నా వంతుగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్తే.
ఈరోజు ఖగోళంలో ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది, సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఎంతో అద్భుతమైన అందమైనటువంటి ఘటన. కానీ ప్రజలు ఎంతో మూఢనమ్మకాలతో ఈ గ్రహణాలంటే భయపడుతుంటారు. ఈ చంద్రగ్రహణం అంటే సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉంటాడు. ఆ మూడు గ్రహాలు ఒక రేఖపై వచ్చినప్పుడు ఇటువంటి గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు సూర్యుడికి చంద్రుడికి మధ్యలో భూమి అడ్డుగా ఉంటుంది. మూడు ఒకే రేఖపై ఉండటం వలన, సూర్యకాంతి చంద్రుడిపై పడకుండా ఉండటం వలన, భూమి వలన పడకుండా ఉండటం వలన పూర్తిగా చంద్రుడు చీకటిలోకి వెళ్తాడు. ఇప్పుడు పూర్తిగా చంద్రుడు భూమి యొక్క చీకటి నీడలోకి ప్రవేశించటం వలన చంద్రుడు ఈరోజు ఎరుపు రంగులోకి లేదా నారింజ రంగులోకి మారుతాడు. దీన్నే బ్లడ్ మూన్ అని కూడా అంటారు. అయితే ఇది ఒక అద్భుతమైనటువంటి ఘటన. ఈరోజు సైన్సు విరివిగా అభివృద్ధి చెందింది కాబట్టి విద్యార్థులైనా ప్రజలైనా దీనిని చూస్తే ఇదేదో గ్రహణమని, ఏదో పొరపాట్లు జరుగుతాయని అనేటువంటి అవాస్తవాలు ఈరోజు పుకార్లుగా ఉంటున్నాయి సమాజంలో. కానీ ఇది ఒక శాస్త్రీయ దృక్పథమైనటువంటి మరి జరిగేటటువంటి సంఘటన కాబట్టి గ్రహణాల టైంలో బయటకు రాకూడదని, గ్రహణాల టైంలో స్నానం చేయకూడదని, గ్రహణం అయిపోయిన తర్వాత స్నానాలు ఆచరించాలనేటువంటి నియమాలు జ్యోతిష్యులు, శాస్త్రవేత్తలు అందరూ కూడా ప్రజలకు చెప్పడం జరుగుతూ ఉంది. దీనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఒక అప్పుడప్పుడు జరిగేటటువంటి సంఘటన కాబట్టి ఇటువంటి వాటిని ప్రజలు చూడాలి. చూసినందువల్ల ఎటువంటి తప్పిదాలు కానీ ఘోరాలు కానీ జరిగేటటువంటి పరిస్థితి లేదు. ఇది పూర్తిగా ఈరోజు 9 గంటలకు గ్రహణం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇది దాదాపుగా 11 గంటలకు లేదా 11:22 నిమిషాలకు పూర్తిగా చంద్రుడు ఎరుపు రంగులోకి లేదా నారింజ రంగులోకి మారుతూ ఉంటాడు. దాన్ని బ్లడ్ మూన్ అంటాము. దాదాపుగా 82 నిమిషాల పాటు సూర్యుడు ఎరుపు రంగులోకి కనపడతాడు. దాదాపుగా 1:25 తెల్లవారుజామున 1:25 నిమిషాలకు పూర్తిగా గ్రహణం ముగింపు ఉంటుంది. కాబట్టి ప్రజలెవరు దీనికి భయభ్రాంతులకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఒక అద్భుతమైనటువంటి సంఘటన. దీన్ని శాస్త్రవేత్తలు ఎప్పుడు ఇలాంటివి జరుగుతుంటుందా దాన్ని పరిశోధనలు చేసి విద్యార్థులకు, ప్రజలకు తెలియజేయాలనేటువంటి దాంట్లో ఉన్నారు. కాబట్టి ప్రజలెవరు భయభ్రాంతులకు గురి కాకుండా అవసరమైతే దీనిని చూడాల్సినటువంటి మరలా మరలా జరుగుతుంది కాబట్టి చూసినా కూడా మనకేమి ఇబ్బందులు రావు. కాబట్టి ప్రజలెవరు దీనికి భయపడకుండా చంద్రగ్రహణాన్ని ఆస్వాదించాలని కోరుతా ఉన్నాను.